Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి పెన్షనర్లకి గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా DA DR పెంపు నిర్ణయము, భారీగా పెరిగిన జీతభత్యాలు అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సెప్టెంబర్ నెలలో డిఎన్ఎస్ అలవెన్స్ కేంద్రం పెంచేందుకు అవకాశం ఉందని CNBC TV 18 నివేదిక శుక్రవారం అయితే పేర్కొందండి. ఈ నివేదిక అంటే ఈసారి దాదాపుగా 3% పెరగొచ్చని అయితే తెలుస్తుంది. ఇక దీంతో DA 53%కి చేరుతుంది. ఇప్పటి వరకు DA అయితే 50%గా ఉంది. ఇక కేంద్రం ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపినట్లయితే డిఎన్ఎస్ రిలీఫ్, ఇది పెన్షన్లకు డిఎన్ఎస్ అలవెన్స్ ఉద్యోగులకి ఇద్దరికి కూడా పెంపు అయితే వర్తిస్తుందండి. అయితే ఇప్పటి వరకు ఉద్యోగులకి 18 నెలల బకాయిలు అయితే అందలేదు. వీటి విడుదలపై ఉద్యోగులు చాలా కాలంగా అయితే ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే కరోనా వైరస్ మహమ్మారి కారణంగా నిలిపివేసినటువంటి ఈ బకాయిలు కనీసం ఈసారైనా విడుదల అవుతాయని భావించినప్పటికీ కూడా నివేదిక మాత్రం బకాయిలను కేంద్రం విడుదల చేయకపోవచ్చని అయితే పేర్కొంది. ఇక చివరిసారిగా మోడీ ప్రభుత్వం ఈ ఏడాది ప్రారంభంలో మార్చి 7వ తేదీన కరువు భత్యం పెంపును ప్రకటించడం అయితే జరిగింది. ఈ పెంపు జనవరి 1, 2024 నుండి అమల్లోకి అయితే వస్తుంది. ఈ సమయంలో DA అయితే 50%కి చేరిందండి. ఇక DA DR పెంపు అనేది ఏడాదిలో 2 సార్లు అయితే ఉంటుంది. ఒకటి ఏడాది ప్రారంభం జనవరిలో, రెండవది జూలైలో ఉంటుందండి. జనవరిలో జరగాల్సిన DA పెంపు మార్చి నెలలో అయితే 4% ప్రకటించడం జరిగింది. ఇక దీంతో DA 50%కి చేరింది. DR కూడా 4% పెరగడంతో ప్రారంభంలో DA increment మూల సంవత్సరం 2001తో వినియోగదారుల ధరల సూచికను ఉపయోగించి లెక్కించారు. అయితే సెప్టెంబర్ 2022 నుండి కూడా DAను గణించడం కోసం ప్రభుత్వం 2016 ఆధార సంవత్సరంతో కొత్త వినియోగదారు ధర సూచికనైతే తీసుకుందండి. మొత్తానికైతే ఈసారి DA అనేది 3% అయితే ఉండబోతుంది. ఇక DR కూడా 3% అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఈ 3% పెరగడంతో ఉద్యోగులకి జీతాలు అదేవిధంగా పెన్షన్లు భారీగా అయితే పెరుగుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.